హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకు రాబోతున్న స్పెషల్ ఐటమ్ ఏంటో తెలుసా మీకు?
No sir.
తెలుసుకోండి, ఈ రోజు మీ ముందుకి స్పెషల్ ఐటమ్ రాబోతుంది.
Special item.
So చాలా మంది ఎదురు చూస్తున్నారు. బోర్డు అయితే మ్యారేజ్ స్పెషల్ అని పెట్టావు.
Yes sir.
So marriage special లో చాలా రకాల శారీస్ చూపించారు, మరి టాప్స్ లో ఎక్కడా?
టాప్స్ కలెక్షన్ రాబోతుంది అనమాట.
సో ఈ రోజు మీ ముందుకి ఆరిఫా పార్టీ వేరు మ్యారేజ్ స్పెషల్.
వావ్, ఆరిఫాల్లో.
సో ఏంటో చెప్పేశాను, ఇంకా మీరైతే 1 సెకండ్ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
Yes sir.
ఎందుకంటే ఈ రోజు డిజైన్స్ మాత్రం చాలా లేటెస్ట్ డిజైన్స్ రీస్టాక్ అయ్యాయి, చాలా కొత్త డిజైన్స్ వచ్చేసినాయి. ప్రైస్ బ్రేకింగ్ లో ఏం డిజైన్స్ రాబోతున్నాయో చాలా సంతోషంగా హ్యాపీగా చెప్తున్నాను. ప్రైస్ బ్రేకింగ్ లో చాలా స్పెషల్ ప్రైస్ ఇచ్చాను. సో అసలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
వీడియోలోకి వెళ్దాము. వీడియోలోకి వెళ్లే ముందు మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. మన store Guntur city market, shop number 101, 102, 103, 104.
గుంటూరులో
అసలు కన్ఫ్యూజ్ అవ్వద్దు, గూగుల్ తల్లి ఉంది. మీకు అడ్రస్ కావాలంటే జస్ట్ గూగుల్లోకి వెళ్ళి Google తల్లిని అడగండి, అడ్రస్ చెప్పింది.
గూగుల్ తల్లి ఉంది. Yes sir.
సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అని టైప్ చేయండి.
Yes sir.
మన స్టోర్ గురించి అసలు ఏం స్టాక్ దొరుకుతుంది, ఏం వెరైటీస్ ఉంటాయి, ఇలాంటి డీటెయిల్స్ కావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళండి, Surat and Bombay discount store అని టైప్ చేయండి. మన స్టోర్లో ఏముంటాయి, ఏం ప్రైసెస్ లో దొరుకుతాయి అక్కడ తెలుస్తుంది.
Yes sir.
ఓకేనా? సో ఇక చాలు, అస్సలు లేట్ చేయకుండా.
అసలే ఆరిఫాలని చెప్పారు.
నాకు కూడా చాలా ఎగ్జైటింగ్ గా ఉంది, యాంగ్జైటింగ్ గా ఉంది ఆ డిజైన్స్ మీకు తొందరగా చూపించాలని. మళ్ళీ చెప్తున్నా, ఆ ఐటమ్ మాత్రం మీరు ఎంత ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకుంటే అంత తొందరగా మీ దగ్గరికి వస్తే, అరే అప్పుడే అయిపోయినాయా అని మాత్రం తర్వాత నన్ను అనొద్దు. ముందే చెప్పాను, తొందరగా ఫాస్ట్ గా ఉండండి. మాక్సిమం అవకాశం ఉంటే స్టోర్ విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి.
Yes sir.
వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే మనం Arifa special tops.
Yes sir.
So చాలా మంది ఈ స్పెషల్ టాప్స్ కోసం ఎదురు చూస్తున్నారు. సో ఎదురు చూస్తున్నారు కరెక్టే, ప్రైస్ బ్రేకింగ్ లో ఏం స్పెషల్ ఆఫర్ లో వస్తున్నారని ఇంకా చాలా మంది ఎదురు చూస్తున్నారు.
మన హ్యాపీ డేస్ లో ప్రైస్ బ్రేకింగ్ లో. Yes sir.
So ఎందుకంటే ఫస్ట్ ఈ బ్రాండెడ్ టాప్స్ దొరకడం కష్టం, నాకన్నా బాగా మీకు తెలుసు.
మనకే తెలుసు, కస్టమర్స్కే తెలుసు.
సో అందులో లేటెస్ట్ డిజైన్స్ దొరకడం చాలా కష్టం. ఈ రోజు మీకోసం లేటెస్ట్ డిజైన్స్ తో పాటుగా ప్రైస్ బ్రేకింగ్ లో స్పెషల్ ఆఫర్ తో మీ ముందుకు Arifa special.
Yes sir. Okay sir.
First మనం రెగ్యులర్ గా షార్ట్ టాప్స్, సైడ్ కట్స్ తో స్టార్ట్ చేస్తాం కదా. ఈ రోజు కంప్లీట్ గా marriage special, Complete గా మ్యారేజ్ స్పెషల్ వెస్ట్రన్ నుంచి స్టార్ట్ చేద్దాం.
Yes sir.
ఫస్ట్ డిజైన్ చూడండి, ఫుల్ లెంత్ స్పెషల్ గా ఉంటుంది. మొత్తం కంప్లీట్ గా మొత్తం టాప్ అంతా కూడా చూడండి, ఫుల్ స్టోన్ వర్క్ మొత్తం కూడా.
Yes sir.
ఇది కంప్లీట్ జార్జెట్ మీద వస్తుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా.
అసలు జార్జెట్ లో ఏ డిజైన్ వచ్చినా కస్టమర్స్ వెంటనే బై చేసుకుంటూ ఉంటారు.
సో ఒకసారి ఫ్రంట్ పార్ట్ కూడా మనం చెక్ చేద్దాము. బటన్ స్టైల్ వస్తుంది.
4 బటన్స్.
సో ఇక్కడ నెక్ దగ్గర కూడా కొంచెం బటన్ స్టైల్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
ఇది చాలా స్టైల్ గా ఉంది,
హ్యాండ్స్ స్టిచ్చింగ్ కానీ టోటల్లీ కంప్లీట్ గా వెస్ట్రన్ లుక్ చాలా స్పెషల్ గా ఉంటుంది.
క్రష్ వచ్చింది.
సో ఇది ఫ్రంట్ సైడ్ కదా, మీకు కంప్లీట్ గా బ్యాక్ సైడ్ కూడా చూడండి,
ఇది లాంగ్ లెంత్ కూడా వచ్చిందండి. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుందన్నమాట. విత్ మనకి front and back 2 sides కూడా మనకి వచ్చరికి stone With design అయితే సూపర్ ఉంది.
two side full stone madam. Digital print చాలా కొత్తగా ఐటమ్ వచ్చేసరికి అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా రెడీగా ఉంది.
సో ఇంకా అన్నిటికన్నా ఎడిషనల్ ఏంటంటే స్పెషల్ స్పెషల్ ఆఫర్ ప్రైస్ అనమాట.
ఇది వచ్చేసరికి మేడం ఒక సెట్ లో 4 పీసెస్ వస్తాయి.
4.
చూడండి, ఒక సెట్ లో 4 పీసెస్ వస్తాయి.
Yes sir. Snap.
ఒకటేమో బ్లాక్ మిక్సింగ్ తో, ఒకటేమో గ్రే మిక్సింగ్ తో ఇట్లాగా.
ఓ రెండు సూపర్ అసలు, క్లాసీ కలర్స్.
దీంట్లో ఇంకొక స్పెషల్ ఉంది. ఒక సెట్ లో 4 వస్తాయి కదా, 2 XL ఉంటాయి, 2 XXL sizes ఉంటాయి.
ఇది ఇంకా స్పెషల్.
4 ఉంటాయి, 2 XL size, 2 XXL size.
Yes sir.
439 ఈ రోజు మన స్పెషల్ ఆఫర్ నుంచి మీకోసం జస్ట్ 439 రూపీస్ మాత్రమే.
439 into 4 అండి, అదైతే గమనించండి.
సో మొత్తం డిఫరెంట్ కలెక్షన్, చాలా చాలా స్పెషల్ గా ఈసారి మీకు స్పెషల్ హ్యాపీ డేస్ నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక 3 పీస్ సెట్ స్పెషల్ కలెక్షన్ రెడీగా ఉంది. సో దీని గురించి మనం చాలా తక్కువ మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఈ ఐటమ్ అంటే తెలిసిన ప్రతి ఒక్కరు ఇప్పటికీ చాలా సార్లు అమ్ముంటారు. ఇప్పటివరకు మీరు ఐటమ్ తీసుకెళ్ళకపోతే తొందరగా తీసుకెళ్ళండి, చాలా స్పెషల్ ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఇది నైరా కట్తో వస్తుంది మేడం,
నైరా అండ్ మనకి కాటన్ అండ్ కలంకారీ అండ్ మనకి
ప్యూర్ కాటన్ మేడం. ఇది వర్క్ చూడండి, కొత్త వాళ్ళైతే మాత్రం ఈ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇట్లా ఫ్లవర్ వర్క్ వస్తుంది, కంప్లీట్ గా హెవీగా ఉంటుంది. సో దీంట్లో వచ్చేసరికి ప్యాంటు చూడండి,
ఈ బటన్స్ కూడా చాలా బాగున్నాయి. విత్ మనకి వచ్చేసరికి బాటమ్ అనమాట.
ఇది ప్యాంట్ మేడం, బాటమ్ దుపట్టా కూడా ప్యూర్ కాటన్ దుపట్టా, చాలా స్పెషల్ గా ఉంటుంది. అట్లాగే చాలా పెద్దదిగా కూడా ఉంటుంది. ఇదిగోండి ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ అండ్ మనకి కలంకారీతో బిగ్ దుపట్టా అనమాట.
ఇంతకు ముందు బుక్ చేసుకున్న వాళ్ళు రిపీట్ రిపీట్ గా ఆర్డర్ పెట్టుకున్న ఐటెంలో ఆరిఫా నుంచి ఇది స్పెషల్.
ఓవరాల్ గా పీస్ లుక్ ఇదండి.
సో కొత్త వాళ్ళైతే అసలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే రిపీట్ గా అసలు మిస్ చేసుకోరు. ఈ ఐటమ్ చాలా సూపర్ గా ఉంటుంది. జస్ట్ ఈ రోజు మీకు దొరికింది స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో. మేడం గారికి కాస్త మంచి లాంటివి ఉందా చూడండి మేడం గారు. ఇది M, L, XL, double XL, M to double XL. ఇది ఒకసారి కాంబో M to double XL, ఒక సెట్ లో ఎం నుంచి XXL దాకా ఉంది. జస్ట్ 565 రూపీస్ మాత్రం.
565 రూపాయలు.
సో స్పెషల్ ప్రైస్ లో ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. okay Madam, water తాగండి తర్వాత.
Yes sir. సార్ మల్ కాటన్.
మల్ కాటన్ లో స్పెషల్,
అబ్బో ఫ్యాబ్రిక్ ఎంత మెత్తగుందోనండి. ఇంక మల్ కాటన్ అంటే చెప్పేది ఏం లేదు.
ఇది ఆరిఫా బ్రాండెడ్ నుంచి మేడం.
Yes sir.
So ప్రతి ఒక్కరికి తెలుసు ఈ ఐటమ్ గురించి, చాలా ఫుల్ డిమాండ్ ఉంటుంది. స్టాక్ దొరకడమే కష్టంగా ఉంటుంది. మీకు వాటిలో నుంచి special designs, special offer price.
Yes sir.
So దీనికి వర్క్ ఎలా వచ్చింది చూడండి. నైరా కట్ లో వర్క్ మేడం. ఇప్పుడు కొత్తగా నైరా కట్ చాలా ఇట్లా పై దాకా వస్తుంది, కొత్త మోడల్ అంట. సో అట్లాగే వర్క్ టాప్ అంతా వర్క్, బార్డర్ కూడా చూడండి, Border కూడా మంచి రిబ్బన్ ప్యాచ్ తో మళ్ళీ స్పెషల్.
Yes sir. అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట.
ఈ ఫ్రంట్ పార్ట్ చూడండి మేడం, ఫ్రంట్ పార్ట్ కూడా అంతా కూడా కంప్లీట్ వర్క్. సో మల్ కాటన్ లో ఈ రోజు మీకు స్పెషల్ గా అందిస్తున్నాను. ఇది టాప్. నెక్స్ట్ బాటమ్ చూడండి,
సో బ్యూటిఫుల్ ఆరెంజ్, అంతకన్నా బ్యూటిఫుల్ వైట్ కాంబినేషన్స్ తో పేరప్ చేశారనమాట. చాలా బాగుంది.
బాటమ్ స్పెషల్ వర్క్ బాటమ్ సూపర్ గా ఉంది.
అండ్ మనకి వచ్చేసరికి
ఇది జస్ట్ టాప్ బాటమ్ వస్తుందండి.
yes sir.
దీని దుప్పట్టా రాదు, గమనించండి. మళ్ళీ 3 పీస్ సెట్ అనుకోవద్దు, ఇది 2 piece set, top bottom.
2 piece set, top and bottom.
ఇది కూడా అంతే, M, L, XL, double XL, M to double XL ఉంటుంది.
Yes sir.
జస్ట్ 689 రూపీస్ మాత్రం.
689 రూపాయలు మాత్రమేనండి. అండ్ మీకు సెట్ కావాలి అంటే 689 ఇంటూ 4 పీసెస్ అండి, 4 తీసుకోవాల్సి ఉంటుంది.
సూపర్గా ఉంటుంది.
ఆల్
689కి 4 పీసెస్ కాదండి, ఒక్కొక్క పీస్ కాస్ట్ 689 రూపీస్. మీరు ఇది ఒకవేళ బుక్ చేసుకోవాలనుకుంటే మీకు ఎట్లా వస్తుందంటే 4 ఇంటూ 690 రూపాయలు ఒక్కొక్క పీస్ కాస్ట్ అనమాట. ఓకేనా? మళ్ళీ అంతా సెట్ అంతా కలిపి ఆ రేట్ అని దయచేసి అనుకోవద్దు, కన్ఫ్యూజ్ అవ్వద్దు.
yes sir.
ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్స్ ఈరోజు మీకు షేర్ చేస్తున్నాయి. మేము చెప్పే కాస్ట్ ఏంటంటే పీస్ కాస్ట్, సెట్ కాస్ట్ కాదు. ఒక Piece cost into ఎన్ని పీసెస్ ఉంటే అంత అనమాట.
Yes sir.
3 పీసెస్లో మరొక నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ మరొక special item, full coat item.
Yes sir. ఇది ఫుల్లీ అసలు అందరికీ వెల్ వెల్ నోటెడ్ డిజైన్ అండి.
ఇది కంప్లీట్ గా హెవీ లాంగ్ కోట్ మేడం గారు.
Yes sir.
దీనికి ఫోటో పిక్ చూపిస్తాను, కస్టమర్కి అర్థమైంది. ఇది ఫుల్ లాంగ్ కోట్.
చాలా చాలా బాగుంటుంది.
ఇది ఇన్నర్, ఇదిగోండి, ఇది inner real mirror work, beads work, మొత్తం కూడా కంప్లీట్ గా స్పెషల్ వర్క్, చాలా బాగుంటుంది.
సో ఫస్ట్ టైం అసలు ఈ పింక్లో వచ్చిందండి, మెజంతా పింక్లో. రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ జార్జెట్లో మనకి 2 పీస్ అనమాట. అండ్ మనకి లోపల పీస్కి వచ్చి అంటే ఇన్నర్ పీస్కి వచ్చేసరికి మళ్ళీ మనకి లైనింగ్ అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది.
ఇదిగోండి మేడం, కలర్స్ ఏమైనా వచ్చినాయా దీంట్లో ఇంకా స్పెషల్గా చూడు ఒకసారి, దీంట్లో ఇంకా ఏమైనా కలర్స్ వచ్చినాయేమో. ఇదిగోండి మేడం, ఇట్లా కోట్ వస్తుంది పైకి, డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఇది మనం ఇంతకుముందు ప్రీవియస్గా కూడా చాలా సార్లు మనం మంచిగా సేల్ అయిన ఐటెంలో ఒక special item pink.
Pink special festivals కాబట్టి అందరూ ఇష్టపడే పింక్ లో లాంచ్ అయిందండి లేటెస్ట్ డిజైన్.
రెగ్యులర్గా పర్చేజ్ చేసే వాళ్ళకి ఈ ఐటమ్ గురించి అయితే బాగా ఐటమ్ ఐడియా ఉంటుంది. ఈ డిజైన్ గురించి చాలా మంది చాలా సార్లు ఫొటోస్ పెట్టి అడిగారు.
Yes sir. అవును సార్, అవును.
సో చాలా రోజుల తర్వాత మళ్ళీ లక్కీగా రీస్టాక్ అయింది. ఈసారి అయితే ప్రైస్ బ్రేకింగ్లో 649 ఈసారి.
సూపర్.
ఇది కూడా same madam, M to XXL, M L XL XXL, just 649 rupees మాత్రమే.
Medium, large, XL, 2XL.
సో సూపర్ ఆఫర్స్ మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ 3 పీస్ సెట్స్లో
3 piece set.
ఇది కూడా పర్టికులర్గా ఈ డిజైన్ గురించి చెప్పాలి. ఫుల్ అంటే ఫుల్ హల్చల్ చేసిన డిజైన్ మాత్రం. ఇది మొత్తం కూడా రియల్ మిర్రర్ వర్క్ చూడండి, రియల్ మిర్రర్ వర్క్ సూపర్గా ఉంటుంది.
చాలా అఫీషియల్గా ఉంటుందండి ఈ ప్యాటర్న్ అయితే మాత్రం.
నెక్స్ట్ వచ్చేసరికి బాటము ఫుల్ ప్రీమియం కలంకారీ, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఈ డిజైన్ కనబడితే చాలు ముందు అసలు కస్టమర్స్ ఇలాంటి పీసెస్ అసలు వదిలిపెట్టరు.
దుప్పట్టా కూడా చాలా బాగుంటుంది మేడం, పెద్ద దుప్పట్టా వస్తుంది, బిగ్ దుప్పట్టా వస్తుంది,
Yes sir.
Big dupatta చాలా సూపర్గా ఉంటుంది.
సో మనకి ఇది వచ్చరికి 3 పీస్ సెట్ అనమాట. అండ్ స్ట్రైట్ కట్ తో మనకి టాప్ వస్తుంది, అలానే కలంకారీ బాటమ్ వస్తుంది విత్ మనకి కాటన్ అండ్ మనకి వచ్చరికి పెద్ద దుపట్టా అయితే వస్తుంది అనమాట.
ఇది 3 పీస్ సెట్,
అండ్ చూడండి దుపట్టా కూడా ఎంత బాగుందో.
చాలా పెద్ద దుప్పట్టా, సూపర్గా ఉంటుంది, Next లెవెల్లో ఉంటుంది.
Yes sir.
డిజైన్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. టాప్, బాటము, దుప్పట్టా సూపర్ గా ఉంటుంది. ఈసారి మాత్రం ప్రైస్ బ్రేకింగ్ లో మీకు జస్ట్ 565.
565.
565.
సో ఈ రోజు అన్ని కూడా ఆరిఫాలో ప్రైస్ బ్రేకింగ్ రేట్లు అయితే మనమైతే రివీల్ చేస్తున్నామండి.
M to XXL.
Yes sir.
దీంట్లో కలర్స్ ఏమైనా వచ్చినాయా? దీంట్లో ఇంకో కలర్ వచ్చినట్టు చూడు, green colour.
Medium, large, XL, 2X లో ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి.
దీంట్లో టూ కలర్స్ అయితే ప్రెసెంట్ అవైలబుల్ ఉందండి. ఇది First colour pink.
Yes, sir.
So online లో ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా ఈ ఐటమ్ గురించి చెప్తున్నాను.
ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. Yes sir.
So ఇది ఒకవేళ పింక్ అయిపోయింది అనుకోండి, నెక్స్ట్ పర్పుల్ ఇవ్వు ఒకసారి, అది కూడా చూపి.
రెండు super colours.
Purple అయితే రెడీగా ఉంది.
Yes sir.
So pink అంటే పింక్, పర్పుల్ అంటే పర్పుల్, ఏది కావాలన్నా ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి. పర్పుల్ రెడీ.
సూపర్ అండి. అసలు లావెండర్ పింక్ రెండు బీటెడ్ కలర్స్ అసలు.
వీలైనంత వరకు మాక్సిమం స్టోర్ విజిట్ చేయండి అవకాశం ఉన్నంత వరకు. ఈ ఐటమ్ కావాలనుకుంటే. దూరంగా ఉన్న రాలేకపోతుంది అంటే మాత్రం చక్కగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ మరొక డిజైన్ ఏం రెడీ ఉందో చూద్దాం.
Sure sir, ₹565 only.
అలా ఇంకొక స్పెషల్.
Yes sir.
So ఇవే కాకుండా, అంటే ఈ రోజు మనం చూపించే అన్ని కొంచెం fancy item, party wear item. So అట్లా కాకుండా మాకు తక్కువ రేట్లో కావాలనుకుంటే మళ్ళీ ఉండవా అని ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ మీ మనసులో పెట్టుకోవద్దు.
Yes sir.
So మన దగ్గర 80 రూపీస్ నుంచి టాప్స్ స్టార్ట్ అవుతాయి. 80, 90, 100, 110, 120, విత్ పాకెట్ వచ్చినాయి 120, next 130, 140, 150, next 200, ఇట్లా కంటిన్యూగా అప్ టు 1500 దాకా అన్ని రకాల మోడల్స్ అయితే ఉంటాయి.
Yes sir.
Next leggings, next jeans, next ఇదిగోండి ఇట్లా T shirts, jeans, Westerns, jeans, western wears, అన్ని రకాల ఐటమ్స్ అవైలబుల్ గా ఉంటాయి.
ఓ.
సో మీకు కంప్లీట్ గా ప్రతి ఒక్క ఐటమ్, నైట్ డ్రెస్సెస్, అన్ని items, next bag items.
Bag items చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో అసలు varieties.
Different Collection, regular collection, different collection, party wear collection, showroom collection.
Yes sir.
ప్రతి ఐటమ్ అవైలబుల్. అలాగే కింద మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం మేడం. ఇది టాప్ సెక్షన్. అలాగే కింద ఫ్లోర్ కి వెళ్ళాం అనుకో, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, కొత్త క్యాటలాగ్స్ అయితే చాలా రీస్టాక్ అయినాయి ఈ రోజున. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే, శారీస్ బిజినెస్ చేసినా, టాప్స్ బిజినెస్ చేసినా ఖచ్చితంగా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
Surat Bombay discount store అండి, గుంటూరులో ఉంటుంది.
గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి.
Next top.
Dark olive green colour అన్నమాట.
ఇది వచ్చేసరికి ఇలా సెంటర్ కట్ వస్తుంది.
Yes sir.
మొత్తం ఇలా వర్క్ వస్తుంది, మొత్తం కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. దీని స్పెషల్
సో ఇలా మనకి స్ప్లిట్ లేయర్ లాగా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చరికి దుపట్టా.
సూపర్ గా ఉంటుంది దుప్పట్ట కూడా. ఇది కూడా ప్యూర్ కాటన్ అన్నమాట. ప్యూర్ కాటన్ దుప్పట్ట వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు ఇట్లా వస్తుంది అన్నమాట.
Yes sir.
Top, ఇట్లా దుప్పట్ట. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ 589.
వెరీ నైస్, అసలు చాలా బాగుంది.
సూపర్ గా ఉంటుంది ఐటమ్ వస్తుంది జస్ట్ 589. ఇది హ్యాండ్స్ కూడా మళ్ళీ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్. ఇది
చాలా different colour. Yes sir. Medium, large, XL, 2XL sizes లో మనకి టూ పీస్ లో మంచి బ్యూటిఫుల్ కలర్ అనమాట. ₹589 మాత్రమేనండి.
నెక్స్ట్ చూడండి, వెస్ట్రన్ లో హెవీ.
So western.
వెస్ట్రన్లో మళ్ళీ పార్టీ వేర్ లుక్, కొంచెం ట్రెడిషనల్ లుక్ కూడా వచ్చింది. రెండు కాంబినేషన్ అనమాట.
సూపర్గా ఉంటుంది. ఫస్ట్ మనం బార్డర్ నుంచి చూద్దాం మేడం.
బార్డర్ నుంచి సార్.
బార్డర్ చూడండి, బార్డర్ మంచి స్పెషల్ ఉంటుంది. అట్లాగే మల్చందేరి కాటన్ మీద మొత్తం కూడా గోల్డ్ ప్రింట్ వస్తుంది.
Sir really sir.
ఇప్పుడు కోట్ మేడం, ఇది కోట్లో కూడా చూడండి, ప్యూర్ జార్జెట్ మీద మళ్ళీ వర్క్ వస్తుంది. సో ఇట్లా లేస్ వర్క్ చాలా టోటల్లీ డిఫరెంట్ గా.
Split ఇది కూడా స్ప్లిట్. అసలు ఇలా మల్చేందేరి జార్జెట్ కలిపి చాలా బాగా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారండి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి, చాలా హెవీ వస్తుంది ఫ్రంట్ పార్ట్ వర్క్ కూడా, హ్యాండ్స్ కూడా work.
Yes sir.
Super item, super concept కూడా. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ 649.
649 rupees only అండి.
ఈజీగా 1000 రూపీస్ అంటే మీరు హ్యాపీగా ఈజీగా చక్కగా టెన్షన్ లేకుండా ఈ హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి ఏ ఐటమ్ తీసుకెళ్ళినా హ్యాపీగా అమ్మచ్చు.
Yes sir.
Simple ప్రైసెస్కి చక్కగా హ్యాపీగా అమ్ముకోవచ్చు, నో టెన్షన్. మీ బిజినెస్ ఎలా ఉన్నా కానీ మా స్టోర్లో ఒకసారి పర్చేజ్ చేయండి, ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది.
Super hit.
M to XXL 649 rupees మాత్రమే.
Medium large XL 2XL. సూపర్ అండి ప్రైస్ మాత్రం. ప్రైస్ బ్రేకింగ్ అంటే ఇలానే ఉంటుంది మరి.
నెక్స్ట్ కొత్త మోడల్లో 3 పీస్ సెట్స్లో వచ్చిన మరో కొత్త మోడల్. దీంట్లో కూడా కలర్ ఏదో వచ్చినట్టుంది మేడం, పింకా చూడండి మేడం, కొత్త design.
So beautiful green అండి.
front part చూడండి, pearls work, stone work, beads work complete గా.
అవును.
మళ్ళీ బార్డర్ కూడా చాలా హెవీ వస్తుంది, చాలా హెవీ.
ఇదంతా కూడా థ్రెడ్ వర్కే,
హ్యాండ్స్ కూడా హెవీ ఉందండి, ఇదిగోండి హ్యాండ్స్ కూడా cut work,
కట్ బార్డర్. Yes sir. Hands super అసలు.
సూపర్ వర్క్ అనమాట. సో అంతేకాదు దీనికి ఇంకా స్పెషల్ ఉంది, దుపట్టా చూడండి,
Also lining
full special work dupatta.
చాలా బాగా ఇచ్చారు సార్. మొత్తం అంతా కూడా మనకి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. సో రియల్లీ నైస్ అసలు, థ్రెడ్ వర్క్ చాలా బాగుంది.
Bottom అంటే top, dupatta full work plus bottom.
Very very rich look అసలు.
ఈసారి price బ్రేకింగ్ నుంచి M to XXL కాంబోలో మీకు అందిస్తున్న 719.
Yes sir. 719, 719 రూపాయలు మాత్రమేనండి.
పింక్ కూడా
కానీ నిజంగా ఈ డ్రెస్ వేసుకుంటే మాత్రం వచ్చే లుక్ మాత్రం అల్టిమేట్ అయితే ఉంటుందన్నమాట.
దీంట్లో టాప్ ఏది? డ్రెస్ అక్కడే ఉందా?
ఈ వర్క్ పార్ట్ అయితే చాలా హెవీ ఉంది. అండ్ కట్ బార్డర్ కావచ్చు అండ్ డ్రెస్ వర్క్ కావచ్చు, సూపర్ అంటే సూపర్ అండి.
ఎక్కడ తీసుకురావాలి?
అసలు మిస్ చేసుకోవద్దండి ఇలాంటి డిజైన్స్ ఇలాంటి.
ఇదిగోండి మేడం, దాంట్లో ఇంకో colour,
So one more beautiful dark colour మనకి పింక్ కూడా వచ్చిందనమాట. Tomato pink colour, really nice.
super item. Just 719, 2 colours లో ప్రజెంట్ అయితే రెడీగా ఉంది. మళ్ళీ చెప్తున్నాను, తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. అప్పుడే స్టాక్ అయిపోయిందా, ఇప్పుడే కదా వీడియో పెట్టింది అని మాత్రం అనొద్దు, అయిపోతుంది.
Yes sir.
ఇదంతే, దీనికి ఉన్న స్పెషాలిటీ క్రేజ్ అంతే, తొందరగానే అయిపోతుంది. సో ఈ ప్రైసెస్ కొంతమంది కొత్తగా ఎవరన్నా వ్యాపారం స్టార్ట్ చేసిన వాళ్ళు, మిడిల్లో ఉన్న వాళ్ళు అనుకుంటారు మరి ఇవి 500, 700, 800, 900 కూడా ఉన్నాయి కదా, మరి ఇంత ప్రైసెస్ తీసుకెళ్తే మనం అమ్మగలమా, ఇంత ప్రైసెస్ మరి కస్టమర్స్ కొంటారా అన్న డౌట్ మీకుంటే ఫస్ట్ దాన్ని తీసి పక్కన పడేయండి.
Yes sir.
ఈ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా కొంటారు. అంటే వేరే ఐటమ్ మీరు ఆ ప్రైస్ పెట్టుకుంటే ఆ ఐటమ్ అమ్ముతారో లేదో నాకైతే తెలీదు.
Yes sir.
ఈ ఆరిఫా బ్రాండెడ్ ఐటమ్ మాత్రం, ఈ డిజైన్స్ మాత్రం ఖచ్చితంగా మీకు ఈజీగా 50 to 70% మార్జిన్తో ఈజీగా సేల్ చేయొచ్చు. 700 ఉందంటే ఈజీగా మీరు హ్యాపీగా 1000 రూపీస్కి ఎటువంటి కష్టం లేకుండా చాలా సింపుల్గా హ్యాపీగా అమ్మచ్చు.
కూల్గా.
అట్లాంటి స్పెషల్ ఐటమ్స్ అనమాట ఇవి, అస్సలు Miss చేసుకోవద్దు.
Yes sir.
కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళైనా ఆల్రెడీ చేస్తున్న వాళ్ళైనా మాత్రం ఇవి మాత్రం చాలా అల్టిమేట్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
షూర్.
లాంగ్ లెంగ్త్ ఒక పెద్ద గేరాతో ఒక Special top.
Yes sir. Special dress.
Top కాదు మేడం, బాటమ్ కూడా వస్తుంది, Dupatta కూడా వస్తుంది.
Yes sir. దుపట్టా కూడా వస్తుందా?
ఇవాళ 3 పీస్ సెట్స్ ఏందో చాలా వచ్చినాయి.
చాలా వచ్చినాయి.
సో చూడండి పెద్ద గేరా
విత్ మనకి గ్యారా అండ్ మనకి వచ్చరికి బ్యూటిఫుల్ కలర్ అండ్
మేడం. పెద్ద గేరా అంటే మళ్ళీ మీరు గేరా అంటారు, పెద్ద గేరా అంటారు.
పెద్ద గెర, పెద్ద గెర వచ్చిందండి. చూడండి ఎంత ఫ్లేర్ ఉందో.
చాలా పెద్ద గేరా వస్తుంది, సూపర్ గా ఉంటుంది.
సో చాలా చాలా స్పెషల్ అనమాట. బార్బీ ఫ్రాక్ లుక్ అనమాట.
ఇదిగో ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇక్కడ చూడండి మేడం, ఫ్రంట్ పార్ట్ అంటే ఇక్కడ Beads work, ముత్యాల work, button style బాగుంది concept.
ఇక్కడ వరకు ఉంది చూడండి. అమ్మో ఇంకా ఇక్కడ వరకు. Yes sir, yes sir. Oval shape neck వచ్చింది.
So bottom,
Yes sir.
So మంచి కాన్సెప్ట్. ఓ దుప్పట్టా చూడండి, వర్క్, కట్ వర్క్, సో మంచి షిఫాన్ దుప్పట్టా ఇచ్చాడు, సూపర్గా ఉంది.
ఈరోజు షేర్ చేసిన డిజైన్స్ అన్ని కూడా వెరీ వెరీ స్పెషల్ డిజైన్స్ అండి.
పెద్ద దుప్పట్టా, స్పెషల్ సిల్వర్ ప్రింట్తో చాలా పెద్ద దుప్పట్టా. రివర్స్ వస్తున్నారు ఇటు ఇటు, ఇక్కడ మేడం ఇక్కడ చాలా స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
హ్యాండ్స్కి ఇలా క్రాస్ డిజైన్ ఇచ్చారు కదా, ప్యాంట్ కూడా ఇట్లా క్రాస్ డిజైన్ ఇచ్చారు.
Yes sir.
M to XXL madam. దీంట్లో కూడా ఇంకో కలర్ ఏమైనా రెడీ ఉందా? ఇంకో కలర్ ఏదో ఉన్నట్టుంది దీంట్లో కూడా ఇంకో కలర్ ఉన్నట్టుంది చూడు ఒకసారి.
అన్నీ కూడా కాంబోసేనండి, అన్నీ కూడా అసలు.
ఇదిగోండి మేడం, ఇదైతే
Medium, large, XL, 2XL sizes available ఉన్నాయి.
M to XXL combo set. ఈరోజు price 720.
Just super, మామూలు లుక్ లేదండి అసలు.
Wow, super price ఉందా? వైన్ కలర్, వైన్ కలర్ ఒకసారి ఇటు పడే, వైన్ కలర్ కూడా ఉంది. పింక్ కావాలంటే పింక్, వైన్ కావాలంటే వైన్.
ఇందాక కూడా ఒక డిజైన్లో.
మీరు తొందరగా బుక్ చేసుకోండి, తొందరగా షాప్కి రండి. just 719 rupees మాత్రం.
Yes sir.
సో ఈ రోజు మాత్రం కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్స్ చాలా అయితే చాలా రీస్టాక్ అయిపోయినాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి next colour,
So dark wine అనమాట, పింక్ వైన్.
2 షేడ్స్. ఈసారి 3 పీసెస్ మ్యారేజ్ స్పెషల్ ఎలాగో మనం వీడియో స్టార్టింగ్ లో చెప్పాం కాబట్టి నిజంగానే మొత్తం కంప్లీట్ మ్యారేజ్ స్పెషల్ తీసుకొచ్చాం మీ ముందుకి.
అవును సార్, అవును sir.
నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
Sure sir.
మరొక special collection madam.
Okay sir.
ఇది టాప్ వస్తుంది కాదు మేడం, దుప్పట్టా కూడా వస్తుంది.
టాప్, top and dupatta.
So గమనించండి, 2 పీస్ సెట్స్ అయితే 2 పీస్ సెట్ అని చెప్తున్నాం, 3 పీస్ అయితే 3 పీస్ అని చెప్తున్నాం.
అవును సార్, అవును.
ఇది 2 piece set.
Okay sir.
So దీంట్లో స్పెషల్ ఏంటో చూద్దాం. మల్ కాటన్లో
సో మల్ కాటన్ విత్ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్ అయితే చాలా బాగుందండి.
డిజిటల్ కొత్త కలర్. సో చాలా మంది మా ఇంటి దగ్గర కొంచెం ఫ్యాన్సీ కలర్స్ అడుగుతున్నారు, కొత్త కలర్స్ అడుగుతున్నారు, రెడ్ బ్లూ పింక్ కాకుండా అట్లాంటి కస్టమర్స్ ఉంటారు కదా.
ఐస్ క్రీమ్ బ్లూ. అవును సార్.
మరి ఇట్లాంటి ఐటమ్ మీరు తీసుకెళ్ళిపోతే ఎలాగా, తొందరగా తీసుకెళ్ళండి.
ఉంటారు ఉంటారు. అవును సార్.
సో ఈ రోజు మీకోసం మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా ఇస్తాను.
చాలా బాగుందండి కలర్ అయితే మాత్రం, ప్లెజెంట్ లుక్ అనమాట.
బార్డర్ చూడండి మేడం, బార్డర్ కూడా ఉంది.
Yes sir.
ఇప్పుడు ఫ్రంట్ వర్క్ చూడండి, మొత్తం కంప్లీట్ గా చాలా స్పెషల్ గా ఉంటుంది,
రియల్లీ నైస్, చాలా బాగుంది డ్రెస్ అయితే మాత్రం, విత్ లైనింగ్తో అనమాట.
విత్ లైనింగ్ మేడం. దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా కూడా చాలా స్పెషల్ ఉందండి చూడండి,
లేస్ వచ్చింది.
దుప్పట్టా కూడా చాలా స్పెషల్ ఉంది. ఈ రోజు మాత్రం మీకు ఆఫర్ ప్రైస్ లోనే దొరికింది.
Yes sir.
M to XXL, M L XL XXL, M to XXL దొరుకుతుంది. ఏవైనా కానీ సెట్ వైస్ తీసుకోవాలండి. అక్క దాంట్లో రెండు, దీంట్లో రెండు, అన్న దీంట్లో ఒకటి, దాంట్లో ఒకటి, దయచేసి చూడండి. రిటైల్ వాళ్ళు ఎవరైనా చూస్తే వీడియో చూసి ఎంజాయ్ చేయండి, కానీ దయచేసి కామెంట్లు పెట్టద్దు, పట్టించుకోవట్లేదు, ఒకటి రెండు పంపించట్లేదు నన్ను తిట్టద్దు. ఇది కంప్లీట్గా హోల్సేల్ వారి కోసం చేస్తున్న special video.
Yes sir.
So ఓకేనా, దీంట్లో సెట్ వైస్ రిటైల్ వాళ్ళు కూడా ఎవరైనా తీసుకుంటే సెట్ వైస్ తీసుకోండి.
Set wise.
Single set అయినా పంపిస్తున్నాను కదా.
సో సిబ్లింగ్స్ అలా ఉంటే చక్కగా తీసుకోవచ్చండి. ఒక సెట్ తీసుకొని షేర్.
ఎవరుంటే మేడం అంటే మీకు అర్థమైతే సరిపోద్ది, కస్టమర్స్కి అర్థం కదా.
సిబ్లింగ్స్ అక్క చెల్లె.
సిస్టర్స్ ఉంటే అని చెప్పండి క్లియర్గా. ఒకవేళ ఎవరైనా తీసుకోవాల్సిన ఉన్నా వాళ్ళు తీసుకోవాలి కదా.
సో కజిన్స్ కానీ సిస్టర్స్ కానీ ఎవరైనా, కజిన్స్ are sisters కానీ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు అనమాట.
గట్టిగా చెప్పండి. బెస్ట్ ప్రైస్లో దొరుకుతుంది కదా. చూడండి దుప్పట్టా.
Peach colour.
Next ప్రింట్ ఇది కూడా M to XXL అండి.
అసలు రెండు కలర్స్ చాలా బాగున్నాయండి, చాలా చాలా very nice.
749 today special offer price 749.
Yes sir, just 749 రూపాయలు మాత్రమే.
So ఇంకా ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్, చూద్దాం నిదానంగా చూద్దాం.
Yes sir.
ఐటమ్ వచ్చేసరికి ఇది ఇంకొంచెం స్పెషల్ పార్టీ వేర్,
Yes sir, ఇంకా special.
full special,
Yes sir, full స్పెషల్తో.
చాలా స్పెషల్గా ఉంటుంది.
సో అకేషనల్కి సూట్ అయ్యే డిజైనర్ అన్నమాట ఇది మాత్రం. ఫ్రంట్ అంతా చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో, and yoke part and cut border.
మరి హ్యాండ్స్ కూడా ఉన్నాయి, ఇంకా హ్యాండ్స్ కూడా వర్క్ చూడండి, పట్టు ఫ్యాబ్రిక్ మీద.
సూపర్ అసలు.
నెక్స్ట్ బాటమ్ చూడండి, మంచి స్పెషల్ బాటమ్.
ఎస్ సార్, షైన్ అవుతుంది ఫ్యాబ్రిక్, ఎందుకంటే ఇంకా అకేషన్లు అంటే ఈ మాత్రం ఉండాలి కదా.
అక్కడితో ఆకుండా స్పెషల్ కట్ వర్క్ దుపట్టా కూడా ఉంది, సూపర్గా ఉంటుంది స్పెషల్ కట్ వర్క్ దుపట్టా.
Yes sir.
ఇదిగోండి సూపర్ కట్ వర్క్ దుపట్టా అనమాట. సూపర్ ఐటమ్, సూపర్ వెరైటీ అని నేను చెప్పక్కర్లేదు కదా, మీకు తెలుసు, చూస్తుంటేనే అర్థమైపోతుంది మీకు.
Yes sir.
ఈ రోజు మీకోసం ఆఫర్ ప్రైస్ లో ఉంది M to XXL.
Yes sir.
ఒక్క షాప్కి వస్తానండి అంటే రేపు.
రమ్మను షాప్కి, ఆదివారం ఉండదని చెప్పు, సోమవారం ఉంటుంది. XL లో ఉంటుందండి. ఇదిగోండి M L XL XXL.
Dark బొట్టు maroon, medium large, XL 2XL and అంటే అకేషనల్కి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే డిజైన్ అనమాట.
Next లెవెల్లో ఉంటుంది ఐటమ్, మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పలేదు కదా, 899, 899 చాలా బాగుంటుంది.
Yes sir. 899.
వర్క్ కూడా చూసారు కదా, సూపర్ గా ఉంటుంది M to XXL లో.
Yes sir. Super sir అసలు.
నెక్స్ట్ ఇంకొక బంపర్ ఐటమ్, పోయినసారి వీడియో పెట్టిన 10 minutes అయిపోయిన ఐటమ్ ఏదైనా ఉంది అంటే అది అదే.
ఓ
ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము. కలర్ మ్యాచింగ్ మారింది ఈసారి.
Okay sir.
ఈసారి కలర్ మ్యాచింగ్, ఇంతకుముందు వైట్ వచ్చింది, హఠా అదే తీసేసాం. రేపు ఇంకా స్పెషల్స్ వస్తున్నాయి.
Oh super.
ఇవి జస్ట్ ఈ రోజు వచ్చిన పార్సిల్, ఇంకా దీనికి సంబంధించిన పార్సిల్స్ రెడీగా ఉన్నాయి.
Yes sir.
వాటిలో ఇంకా హెవీస్ ఉన్నాయి, ఇంకా హెవీస్, చాలా హెవీస్ ఉన్నాయి.
ఇంకా హెవీ డిజైన్స్ కూడా.
అవన్నీ కావాలంటే స్టోర్ విజిట్ చేయండి, మ్యాక్సిమం అవకాశం ఉంటుంది స్టోర్ విజిట్ చేయండి. సో దీంట్లో స్పెషల్ చూపిస్తా చూడండి,
సో గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి మన Surat Bombay discount store, and తప్పకుండా విజిట్ చేయండి. వావ్, మ్యారేజ్లో మనమే స్పెషల్గా కనపడే డిజైన్ అనమాట.
మ్యారేజ్ స్పెషల్. ఇట్లాంటి ఒక స్పెషల్ కలెక్షన్ మీరు కావాలి అని కోరుకుంటే షోరూమ్కి వెళ్ళి ఎంత పెట్టాలండి?
Very nice, very nice.
2500 3000 పెట్టాలి.
ఈజీగా సార్ 25 ప్లస్.
చూడండి ఇది ప్యాంటు,
మాకు టాప్ చూడటమే సరిపోతుంది. అండ్ బాటమ్ అనమాట.
Bottom
Really nice and with lining, అసలు మామూలుగా లేదు.
సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ దుపట్టా కూడా వస్తుంది.
Yes sir, all over thread work అనమాట ఇదంతా కూడా.
అసలు dupatta ప్యూర్ జార్జెట్ దుపట్టా. ఎంత హెవీ టాప్ బాటమ్ ఇచ్చాక దుపట్టాతో పనేముంది, pure georgette dupatta సూపర్గా ఉంటుంది.
Yes sir.
ఈసారి మళ్ళీ ప్రైస్ బ్రేకింగ్ లో, పోయినసారి మీకు 950లో దొరికినట్టుంది, ఈసారి ప్రైస్ బ్రేకింగ్ లో 919.
919, 919 రూపాయలు.
3 కలర్స్ కాంబినేషన్స్ అండి.
Yes sir.
Full dark wine cover లో ఉంది కనపట్ల, full Rama green, full pink, super ఉంటుంది. జస్ట్ 919 రూపాయలు మాత్రమే. ఈ సెట్ లో మాత్రం 3 పీసెస్ వస్తాయి, అన్ని ఎక్సెల్ సైజెస్ ఉంటాయి.
Yes sir. Yes sir.
ఎంతకన్నా హెవీ కూడా చాలా ఉన్నాయి పార్సిల్లో, అది మీరు మండే వచ్చేసరికి అన్ని రెడీగా ఉంటాయి.
Okay sir.
So తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి అవకాశం ఉన్నంత వరకు. వీటిలో నచ్చితే మాత్రం తొందరగా మీరు ఆర్డర్ పెట్టుకోండి, తొందరగా స్టోర్ కూడా విజిట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో ప్రతిరోజు మీకోసం ఒక special video, special items ready చేస్తూనే ఉన్నాము ఈ స్పెషల్ హ్యాపీ డేస్ సేల్లో. సో తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ మరొక అప్డేట్తో మేము ముందుకు వస్తాం. జై హింద్.
Thank you, thank you so much sir.